పార్టీ మారి పార్టీ మారిన ఎమ్మెల్యేల ఇంటి ముందు చావు డప్పు కొడతాం. స్పీకర్ కార్యాలయాన్ని సైతం ప్రభావితం చేస్తున్న సీఎం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వివేకానంద, కౌశిక్ రెడ్డి. పార్టీ మారిన ఎమ్మెల్యేల ఇంటి ముందు చావు డప్పు కొడతారట. మరి గతంలో వేరే పార్టీలో గెలిచి మీ పార్టీలోకి వచ్చిన వాళ్ళకి స్వాగతం డప్పు కొట్టారా? అప్పుడేం చేశారు? ఇదే ప్రశ్నని కేసీఆర్ని ఎందుకు అడగలేకపోయారు? మనకు పూర్తి మెజార్టీ ఉన్నాక కూడా వేరే పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలని మన పార్టీలోకి తీసుకోవాల్సిన అవసరం ఏముంది అని మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు కేసీఆర్ని? అంటే ఆ బాధ ఏంటి ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. వేరే పార్టీలో అంటే మీ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తుంటే మీ పార్టీ యొక్క బలం అనేది, గ్రాఫ్ అనేది తగ్గిపోతూ వస్తుంది. అంటే దాని పెయిన్ ఎలా ఉంటుంది, అంటే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీ పార్టీకి మీకు అర్థమవుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలని మీ పార్టీలోకి తీసుకున్నప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలో ఏ పార్టీలో గెలిచిన నాయకులైనా సరే లాస్ట్కి సర్పంచులను కూడా, గ్రామంలో ఉన్న సర్పంచులను కూడా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. అప్పుడు తప్ప అనిపించలేదా మీకు? అప్పుడు ప్రశ్నించలేదు మీరు కేసీఆర్ని ఎందుకు? ఈ రోజు మీకు ఆ బాధ అనేది అర్థమవుతుంది. ఈ రోజు మీకు ఆ పెయిన్ ఎలా ఉంటుందనేది తెలిసింది. కాబట్టి వాళ్ళ ఇంటి ముందుకెళ్ళి చావు డప్పు కొడతాం అన్నారు. అప్పుడు స్వాగతం డప్పు కొట్టారు. స్వాగతం పలుకుతూ డప్పులు కొట్టుకుంటూ మీ పార్టీలోకి స్వాగతం పలికారు. ఈ రోజు మాత్రం చావు డప్పు కొడతాం అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు చేస్తేనేమో రైటు, ఇతరులు చేస్తే మాత్రం తప్పులా కనబడుతుంది మీకు ఇప్పుడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై B R S M L A K P K P Vivekananda, Padi Kaushik రెడ్డిలో నిప్పులు కురిపించారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను సీఎం రేవంత్ రెడ్డి తన గుప్పిట్లో పెట్టుకున్నారని, ప్రజాస్వామిక తెలంగాణని ప్రజాస్వామిక తెలంగాణ అని అధికారంలోకి వచ్చి అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. గురువారం బీఆర్ఎస్ భవన్లో వారు మీడియాలో మా మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు పై అనర్హత వేటు వేయాలని కోరుతూ పిటిషన్ ఇవ్వ పిటిషన్ ఇవ్వడానికి వెళ్తే స్పీకర్ టైం ఇవ్వకపోవడంతో రిజిస్టర్ పోస్ట్లో పిటిషన్లు పంపామని తెలిపారు. స్పీకర్ కార్యాలయాన్ని కూడా రేవంత్ ప్రభావితం చేస్తున్నారని ఆరోపించారు. దానంతో పాటు కడియం, తెల్లంపై అనర్హత వేటు వేయ వేయడం మినహా వేరే మార్గం లేదన్నారు. హిమాచల్ ప్రదేశ్లో తెలంగాణ ప్రభుత్వం ఉందని, అక్కడ పార్టీ ఫిరాయించిన వారిపై స్పీకర్ అనర్హత వేటు వేశారని గుర్తు చేశారు. హిమాచల్ స్పీకర్ తీసుకున్న నిర్ణయాన్ని ఇక్కడ కూడా స్పీకర్ ఆదర్శంగా తీసుకోవాలని సలహా ఇచ్చారు. అనర్హత వేటు వేయకపోతే బీఆర్ఎస్ ఎంత ఎంత దాకా అయినా పోతుందని అసెంబ్లీ ఎదుట ధర్నా చేస్తా చేస్తామన్నారు. కోర్టుల తలుపులు కోర్టు తలుపులు తడతామన్నారు. రాహుల్ నీతులు చెబుతూనే రేవంత్ గొంతులు గోతులు తవ్వుతున్నారని, పార్టీ మారిన వారిని ఇళ్లలో పెట్టుకున్నారని గతంలో రేవంత్ అన్నారు. ఇది పాడి కౌశిక్ రెడ్డి కేపీ వివేకానంద మీడియా ముందు మాట్లాడుతూ తమ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు, వారిపై అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి అన్నారు. ఒకవేళ స్పీకర్ కనుక మాకు సహకరించకపోతే మేము ఎక్కడ వరకైనా వెళ్తాము, అవసరం అవసరమైతే అసెంబ్లీ ముందు ధర్నా కూడా చేస్తాము అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అక్కడ స్పీకర్ కూడా ఖచ్చితంగా ఎవరైతే పార్టీ ఫిరాయింపులకి వేరే పార్టీలో జాయిన్ అయ్యారో వాళ్ళపైన అన అనర్హత వేటు వేశారు. అదేవిధంగా తెలంగాణలో కూడా ఆ స్పీకర్ అదే అదే ఫాలో చేయాలి, అదే విధంగా ఫాలో అవ్వాలి. హిమాచల్ ప్రదేశ్లో ఏదైతే ఆ స్పీకర్ ఫాలో అవుతున్నారో ఆ స్పీకర్ని అదే విధంగా తెలంగాణ స్పీకర్ కూడా ఫాలో అవ్వాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పడం జరుగుతుంది.